చూడండి ప్రియులారా, ఒక ఆహారం ఉంది, అది పరలోకము నుండి పంపబడిన ఆహారం, అది అక్షయమైన ఆహారం. హల్లెలూయా. ఈ చుట్టుపక్కల వారికట దేవుడు అంటున్నారు, అరణ్యములో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, త్రోవ తెలియని స్థితిలో ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు వారికి, నిత్య అగ్ని గుండానికి వెళ్తున్నారు. వాళ్ళకు జీవమునిచ్చే ఆహారము నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం నీకు ఇవ్వబడింది. నీకు ఆ నామం పెట్టబడ్డావు, ఆ నామంతో ధరించబడ్డావు. ఇది నాన్న క్రైస్తవుడు అని పిలువబడుతున్నావు. నువ్వు ఎవరికైనా ఏదైనా యేసుని గురించి చెప్తే వాళ్ళు యుగయుగాలు బ్రతికించబడతారు, వారు నిత్యాగ్ని గుండా తప్పించబడతారు, నిత్య నరకాగ్నికి నరకాగ్నికి వెళ్ళరు వారు, వాళ్ళు కాపాడబడతారు. సమాధానం లేని వారికి సమాధానాన్ని నువ్వు ఇవ్వగలవు. దేవునికి స్తోత్రం. నెమ్మది లేని వారికి నువ్వు నెమ్మదిని ఇవ్వగలవు. దేవునికి స్తోత్రం. ఆదరణ లేని వారికి నువ్వు ఆదరణని ఇవ్వగలవు. దేవునికి స్తోత్రాలు.